మంచిది. ఆధునికత మంచిదే కానీ ఇంకా అతి తీవ్రం మంచిది కాదు. దీనివల్ల ప్రదర్శన జరిగిపోతుంది. అమ్మాయిలు ఒక్కసారి ఆలోచించండి, మా అమ్మాయిలుగా భావించి చెబుతున్న తండ్రి అని లాంటి వాడు చెప్పాలి కాబట్టి. అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనపడుతుంటే కుర్రాడు ఎవడన్నా ఊరుకోగలడా అండి? అక్కడి నుంచి వాడు కూడా పడ్డాడు, వీడు ఏదో అన్నాడు, ఎందుకు చేయడు? అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి? నా హక్కు అంటే ఏం చెబుతారమ్మా, అది వాడి హక్కు. అన్యాయానికి హక్కు ఉంటుందా? మనమేమో శుభ్రంగా అవయవాలు విప్పుకుని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ, పైగా ఇక్కడ మంచి ఈ ఖాళీలు కనపడేలాగా ఇంకాస్త కటింగులు చేయించుకుని ఇల్లాళ్ళండి. పెళ్ళైన వాళ్ళు వీళ్ళ దుంపదగ, పెళ్ళైన వాళ్ళు 40 ఏళ్ల వాళ్ళు, ముందేమో పావు కటింగు, వెనకాల అర కటింగ్. ఎవరికి ప్రదర్శనలు? అందుకని దాని మీదే ఏదో పూర్వం ఏదో పైట లాగితే ఏదో అనేవారు. ఇప్పుడు లాగడానికి పైట ఎక్కడుంది? పైట ఎక్కడుండే పై పైకి జనుచుండే పడుచు వాడి గుండె పగులుచుండే. మరి కుర్రాడు వాడికి నిండా 20 ఏళ్ళు లేవు, వాడు సినిమాలు చూస్తున్నాడు, టీవీలు చూస్తున్నాడు, వాడి హృదయం పెద్ద శ్రీరామచంద్ర.